Hello friends, welcome back to Dreamjobtutorial under sponsorship of Shine India Group. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో ఫిజికల్ సైన్స్ సంబంధించిన టాప్ 50 బిట్స్ చూద్దాం. జనరల్ సైన్స్లో భాగంగా ఫిజికల్ సైన్స్లోని టాప్ 50 బిట్స్ చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్స్. సో అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనం ఈ క్వశ్చన్స్ తరచు చూస్తూనే ఉంటాము, సో గుర్తుంచుకోండి. అందులో మొదటి క్వశ్చన్, అయస్కాంత భ్రామకం అంటే? ఆన్సర్ ధ్రువసత్వం అయస్కాంత పొడవుల లబ్ధం. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో పరమాణువులోని మూడు ముఖ్యమైన మూలకణాలు ఏవి? Answer proton, neutron, electron. Next question, కింది వాటిలో దేని ఆధారంగా ఆధునిక ఆవర్తన పట్టికను నిర్మించారు? ఆన్సర్ పరమాణు సంఖ్య. నెక్స్ట్ క్వశ్చన్, 14వ గ్రూప్ మూలకాల్లో బహుబంధాల ఏక ద్వి త్రికను ఏర్పరిచే మూలకం? Answer C. Next question, కింది వాటిలో భర్జనంలో జరిగే చర్యలు? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 ఆక్సీకరణం, ఆప్షన్ 2 సల్ఫైడైజింగ్, ఆప్షన్ 3 క్లోరిడైజింగ్, ఆప్షన్ 4 5 అన్ని. ఆన్సర్ వచ్చేసి 5 అన్ని. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో ఏ రాశిని రెట్టింపు చేస్తే త్వరణం వస్తుంది? ఆన్సర్ బలం. నెక్స్ట్ క్వశ్చన్, వృత్తాకార మార్గంలో ఒక కణం స్థిరవడితో చలిస్తున్నప్పుడు ఆ చలనాన్ని డాష్ అంటారు. ఆన్సర్ ఆవర్తనం అంటారు. వృత్తాకార మార్గంలో ఒక కణ స్థిరవడితో చలిస్తున్నప్పుడు ఆ చలాన్ని ఆవర్తనం అంటారు, చలనాన్ని. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో పౌనపుణ్యాల ఆరోహణ క్రమాన్ని గుర్తించండి. పౌనపుణ్యాల ఆరోహణ క్రమం వచ్చేసి ఎరుపు, పసుపు, ఆకుపచ్చ, నీలము. నెక్స్ట్ క్వశ్చన్, ఒక అయస్కాంతత్వాన్ని వేడి చేసినప్పుడు ఇంకొక అయస్కాంతం తగ్గుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్షారలోహాలు నీటితో చర్య జరిపినప్పుడు ఏర్పడే ఫలిత ద్రవణానికి వచ్చే స్వభావము? ఆన్సర్ క్షార స్వభావం. నెక్స్ట్ క్వశ్చన్, పరమాణీకరణ ఉష్ణం విలువలు తెలుసుకోవడానికి ఉపయోగించే పద్ధతులు?
ఆన్సర్ వర్ణపట శాస్త్ర పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, కింది పాలిమర్లలో దేన్ని ఎలాస్టోమర్గా ఉపయోగిస్తారు? ఆన్సర్ సిలికోన్లు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో కాంతి విద్యుత్ ప్రభావాన్ని వేటిలో గమనిస్తాము? ఆన్సర్ ఘన, ద్రవ, వాయు పదార్థాల్లో గమనిస్తాము మనం. నెక్స్ట్ క్వశ్చన్, సిలికా మలినంగా ఉన్న బాస్కెట్ ఏది? ఆన్సర్ తెల్ల బాక్సైట్. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో వాహక మాధ్యమం కానిది ఏది? ఆన్సర్ యూరియా ద్రావణం. నెక్స్ట్ క్వశ్చన్, పరమశూన్య ఉష్ణోగ్రత విలువ. పరమశూన్య ఉష్ణోగ్రత విలువ ఆన్సర్ 0. నెక్స్ట్ క్వశ్చన్, లాక్టిక్ ఆమ్లం అనేది దేనిలో ఉండే యాంటీ మైక్రోబియల్? ఆన్సర్ చెమట. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో ఏది అక్షం విన్యాసంపై ఆధారపడి ఉంటుంది? ఆన్సర్ ఒక సదిశ అంశము. నెక్స్ట్ క్వశ్చన్, విరామ స్థితిలో ఉన్న విద్యుత్ ఆవేశము ఉత్పాదించేది ఏది? ఆన్సర్ విద్యుత్ క్షేత్రము ఒకటే. నెక్స్ట్ క్వశ్చన్, రిడ్బర్గ్ స్థిరాంకము RH విలువ ఎంత? రిడ్బర్గ్ స్థిరాంకము RH విలువ ఎంత? ఆన్సర్ 1,09,600 సెంటీమీటర్లు per unit. Next question, chlorine దేనితో చర్య జరిపినప్పుడు బ్లీచింగ్ పౌడర్ ఏర్పడుతుంది? నెక్స్ట్ క్వశ్చన్, పొడి స్లెక్ డెలం. పొడి స్లెక్ డెలం. నెక్స్ట్ క్వశ్చన్, జలద్రావణంలో ఎమైనో ఆమ్లాలు విధంగా ఉంటాయి? Answer zwitter ion. Next question, కింది వాటిలో ఏ రాశి సమూహము ఏ పద్ధతిలో కూడా ప్రాథమిక రాశులుగా గ్రహించడం వీలు కాదు? ఆన్సర్ పొడవు, కాలం, వేగం. నెక్స్ట్ క్వశ్చన్, ఏదైనా ఒక ఆర్బిటల్కు రేడియల్ కోణీయ నోడుల మొత్తం ఎంత? ఏదైనా ఒక ఆర్బిటల్కు రేడియల్ కోణీయ నోడుల మొత్తం ఎంత? Answer n21.
నెక్స్ట్ క్వశ్చన్, సోడియం హైడ్రాక్సైడ్ అంటే? సోడియం హైడ్రాక్సైడ్ అంటే? ఆన్సర్ ఒక ఉదగ్రాహ్య పదార్థం. ఒక ఉదగ్రాహ్య పదార్థం. నెక్స్ట్ క్వశ్చన్, కింది సమ్మేళనాల్లో దేన్ని టెర్ఫ్థాలిక్ ఆమ్లంతో సంఘననం చేసి టెరిలిన్ను తయారు చేస్తారు? Answer ethylene glycol. Answer వచ్చేసి ఇథిలిన్ గ్లైకాల్. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో అత్యల్ప వ్యాప్తి ఉన్న బలం ఏది? ఆన్సర్ కేంద్రక బలం. నెక్స్ట్ క్వశ్చన్, పాజ్వేజ్ పద్ధతిలో స్నిగ్ధత గుణకాన్ని కనుక్కోవాలంటే అధిక ఖచ్చితత్వంగా కొలవాల్సిన భౌతిక రాశి? ఆన్సర్ కేశనాళిక పొడవు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో వెబర్ ప్రమాణంగా ఉన్న రాశి ఏది? ఆన్సర్ అయస్కాంత అభివాహం. నెక్స్ట్ క్వశ్చన్, పోటాను ద్రవ్యరాశి విలువ? పోటాను ద్రవ్యరాశి విలువ? ఆన్సర్ 1.67262 into 10 to the power of 27 kg. Next question, గాలిలో కార్బన్ మోనాక్సైడ్ ఏ స్థాయిలో ఉంటే తక్షణ మరణం సంభవిస్తుంది? గాలిలో కార్బన్ మోనాక్సైడ్ ఏ స్థాయిలో ఉంటే తక్షణ మరణం సంభవిస్తుంది? Answer 1000 ppm. Next question, పారిశ్రామికంగా హేబర్ పద్ధతిలో అమ్మోనియా తయారు చేయడానికి ఉపయోగపడే ఉత్ప్రేరకం? Answer Fe. Next question, 6 to the power of 14 C 7 to the power of N విలువలు అనేవి ఎన్ అనేవి? ఆన్సర్ ఐసోబార్లు. నెక్స్ట్ క్వశ్చన్, సున్నపురాయి ఏ మూలకం ధాతువు? Answer calcium. Next question, కింది వాటిలో దేన్ని పెంచడం వల్ల చర్య రేటు తగ్గుతుంది? ఆన్సర్ చర్యకాలం. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో కొవ్వులో కరిగే విటమిన్ ఏది? Answer A vitamin. Next question, అత్యధిక ఉష్ణోగ్రతను కొలవడానికి ఉపయోగించే థర్మామీటర్? అత్యధిక ఉష్ణోగ్రతను కొలవడానికి ఉపయోగించే థర్మామీటర్? ఆన్సర్ బాష్పపీడన థర్మామీటర్.
నెక్స్ట్ క్వశ్చన్, సమశక్మ తలం నుంచి వెలువడే విద్యుత్ క్షేత్ర బలరేఖలు. ఆన్సర్ తలానికి లంబంగా వెలువడతాయి. తలానికి లంబంగా వెలువడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో పౌలింగ్ రుణ విద్యుత్తాత్మక స్కేలుకు ప్రతిపదిక ఏది? ఆన్సర్ బంధశక్తి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో అష్టక నియమాన్ని ఎక్కువగా ఉల్లంఘించే సమ్మేళనాలు ఏవి? ఆన్సర్ పరివర్తన లోహాలు. నెక్స్ట్ క్వశ్చన్, సోడియం సల్ఫేట్ను వ్యాపారాత్మకంగా ఏ పేరుతో పిలుస్తారు? Answer salt cake. Next question, రెడార్ను కనుగొన్నది ఎవరు? రెడార్ను కనుగొన్నది ఎవరు? Answer Dorn. Next question, కింది వాటిలో మితులు లేనిది ఏది? Answer pi. Next question, శ్వేతవామన తారలో అపభ్రష్ట పీడనానికి కారణం? ఆన్సర్ ఎలక్ట్రాన్ల మధ్య వికర్షణ. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తమ థర్మామీటర్ బల్బు ఆకారం? ఆన్సర్ స్తూపాకారం. కాంతి తరంగ దైర్ఘ్యం పెరిగితే కనిష్ట విచల కోణము డిఎం, వక్రీభవన కోణం మ్యూ, పౌనపుణ్యాలు ఎఫ్ల విలువలు తగ్గుతాయి. ఆన్సర్ వచ్చేసి తగ్గుతాయి. టాంజెంట్ గల్వానా మీటరు క్షయీకరణ కారణానికి ప్రమాణాలు? Answer ampere. Tangent galvanometer క్షయీకరణ కారణానికి ప్రమాణాలు ఆంపియర్. నెక్స్ట్, న్యూట్రాన్ల సంఖ్య సమానంగా ఉన్న మూలక కేంద్రాలను ఏమంటారు? ఆన్సర్ ఐసోటోన్స్ అంటారు. న్యూట్రాన్ల సంఖ్య సమానంగా ఉన్న మూలక కేంద్రాలను ఐసోటోన్స్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో పై బంధాలను ఏ విధంగా పరిగణిస్తారు? పై బంధాలను ఏ విధంగా పరిగణిస్తారు? ఆన్సర్ న్యూక్లియోఫైల్లు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో గెలుసాకు నియమాన్ని సూచించే సూత్రం ఏది? గెలుసాకు నియమాన్ని సూచించే సూత్రం ఏది? Answer P1 T2 equal to P2 T1. So friends, ఇది ఈరోజు వీడియో. జనరల్ సైన్స్లో భాగంగా మనము టాప్ 50 బిట్స్ చూసాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాం friends. So thank you friends, have nice day, bye.